నమస్తే మాస్టర్స్, మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన Nature Meditation ఛానల్లో నేను గొప్ప అంశాన్ని తీసుకురావడం జరుగుతుంది. అది ఏంటంటే గైడెడ్ మెడిటేషన్కి పత్రిజీ సార్ చెప్పిన శ్వాస మీద ధ్యాస మెడిటేషన్కి డిఫరెన్స్ ఏంటి, ఏది గొప్పది, ఏది కరెక్ట్, ఏది రాంగ్ అనేది నేను నాకున్న ఆత్మజ్ఞానంలో మీ అందరికీ పంచడం జరుగుతుంది. ఏది కరెక్టు ఏది తప్పు అనేది లేదు, రెండూ కరెక్టే. ఓకే, మరి ముందుగా నాకు మనకి ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నేను ధ్యానంలోకి రావడానికి గల కార కారకులైన మా తల్లిదండ్రులకి, అలాగే పరోక్షకంగా రవీంద్ర సార్ కనిగిరి గ్రామానికి చెందిన వారు కాబట్టి ఆయనకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం టాపిక్లోకి అయితే వెళ్దాం మాస్టర్స్. మరి ఈరోజు చూసుకోండి, గైడెడ్ మెడిటేషన్ అనేది ఎందుకు ఎందుకు చేయిస్తారంటే, అది గైడెడ్ అంటే ఏంటి, మనకి సరైన దారిలోకి తీసుకురావడం కోసం. ఓకే, సరైన దారిలోకి వెళ్ళడానికి గైడింగ్ చేసేవారు దాన్ని గైడెడ్ మెడిటేషన్ అంటారు. ఓకే, అది ఎందుకు ఉపయోగం అంటే కొత్త వాళ్ళకి ఉపయోగం అన్నమాట. ఎందుకంటే కొత్త వాళ్ళు డైరెక్ట్గా కూర్చుని ఏ సైలెంట్గా శ్వాసను గమనించమంటే వాళ్ళు గమనించలేరు. ఎందుకు గమనించలేరు? వాళ్ళకి తెలియదు కదా, అసలు మెడిటేషన్ అంటే ఏంటో తెలియదు. శ్వాసను గమనిస్తూ ఉండండి అంటే కొంతమంది నిద్రపోవచ్చు, కొంతమందికి ఆ ఆలోచనలు ఇబ్బంది కలిగి కళ్ళు తెరిచేస్తూ ఉండొచ్చు. ఇలాంటి ఇలాంటివి ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరి వాళ్ళకి గైడెడ్ మెడిటేషన్ అనేది కరెక్ట్ కాదు. గైడెడ్ మెడిటేషన్ అనేది ఒక రాంగ్ వే. అదే గైడెడ్ మెడిటేషన్ లేకపోతే మెడిటేషన్ అంటే తెలియదు కాబట్టి వాళ్ళ కోసం గైడెడ్ మెడిటేషన్ చేయించడం జరుగుతుంది. అంతెందుకు, పత్రి సారు జనాల్లోకి వచ్చే ముందు ఆయన కూడా గైడెడ్ మెడిటేషనే చేయించారు. ఫ్లూట్ వాయిస్తూ ఆయన మాటల్లో, అలాగే ఆయన చెప్పే మాటలను పట్టుకుని చాలామంది తర్వాత తర్వాత మారారు. కానీ ఫస్ట్లో ఆయన ఆయన కూడా అలాగే గైడెడ్ మెడిటేషన్ చేయించారు. ఒక కరెక్ట్గా మీకు ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే, పిల్లోడు పుడతాడు, పుట్టిన వెంటనే నడిచేరా అంటే ఆడు నడవలేడు. వాడికి పాకడం నేర్పాలి, దేకడం నేర్పాలి, మెల్లిమెల్లిగా గోడను పట్టుకుని అడుగులు అడుగు అడుగులు అడుగేయడం నేర్పాలి. ఇప్పుడంటే లేటెస్ట్గా వాకర్స్ వచ్చినాయి. అప్పట్లో వాళ్ళకి వాకర్స్ లేవు కదా. మరి గోడను పట్టుకుని నడవడం అలాంటివి మెల్లిమెల్లిగా తల్లిదండ్రులు గైడెన్స్ ఇస్తారు ఇవ్వరా? వన్స్ వాడికి నడకొచ్చాక ఇంకా తల్లిదండ్రులు గైడెన్స్ ఇవ్వమంటే అటు తల్లిదండ్రులు గైడెన్స్ ఇవ్వలేరు, ఆ పిల్లోడు కూడా సరిగ్గా గైడెడ్ గైడెడ్గా చేయలేడు, గైడెన్స్ తీసుకోలేడు. ఇది పర్ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఇంకో మంచి ఎగ్జాంపుల్ కావాలనుకుంటే కారు కార్ కానీ బైక్ కానీ ఉంటుంది. డ్రైవింగ్ డ్రైవింగ్ నేర్చుకోవాలన్నప్పుడు పక్కన డ్రైవింగ్ గురించి తెలిసినోడైతే ఉండి వాడి గైడెన్స్లో మనం నడుస్తాం. వన్స్ మనకి గైడెన్స్ బాగా అలవాటు అయిపోయాక ఇంకా గైడెన్స్ అనేది ఉండ వాడతామా మనం? పక్కన వాళ్ళ గైడెన్స్ మనం వినగలుగుతామా? వినలేం కదా. మనకి ఓన్ డిసిషన్ వస్తుంది కదా. అలానే వన్స్ మనం అంత ధ్యానంలో ఎదిగిన తర్వాత ఇంకా గైడెడ్ మెడిటేషన్ వాడడం అనేది కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే మనం ఎంత సైలెంట్గా ఉండి మన శ్వాసను మనం గమనించుకుంటే మనకి ధ్యానం అంత బాగా కుదురుతుంది. మనకి ఆలోచన లేని స్థితి రావాలి అంటే కనుక ఖచ్చితంగా కేవలం మందు ముందు గైడెడ్ మెడిటేషన్ అనేది వాళ్ళకి బిగినర్స్కి ఉపయోగపడుతుంది. ఆ సీనియర్స్కి కేవలం శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం మాత్రమే ఉపయోగపడుతుంది. మరి పత్రి సారు కేవలం శ్వాసను గమనించండి, ఏ మంత్రాలు వద్దు, ఏ నామ ఏ రూపాన్ని తలుచుకోవద్దు అని చెప్తారు కదా. మరి అంత బాగా చెప్పి అంత వివరించాక కూడా మరి మనం కేవలం శ్వాస మీద ధ్యాస ఎందుకు పెట్టుకోలేకపోతున్నాం? మన శ్వాస మీద ధ్యాస పెట్టుకోవాలంటే కనుక కేవలం మనం ఒకటే అండి, ఏదైనా సరే ఒకటి మన దృష్టి మన ఆలోచన స్థితి శూన్యం అవ్వాలి అనుకుంటే ముందుగా మనం ఆత్మస్థితిని కూడా పెంచుకోవాలన్నమాట. మన ఆత్మస్థితి మనకు ఎలా పెరుగుతుంది? మనం కేవలం శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటూ చక్కగా మనం తీసుకునే ఆహారం బట్టి కూడా ఉంటుంది. మెడిటేషన్ చే చేయాలంటే మాంసాహారం మానేయాలంట అన్న ఆలోచన ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పర్ఫెక్ట్ అండి. కానీ మానే ఒకేసారి మానేయాలని లేదు. కొంతమందికి బాగా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమందికి వాటిని చూస్తే టెంప్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఈ విధంగా చూసినా కూడా ఏ విధంగా మీరు చూసినా కూడా మరి ఇవన్నీ తెలుసుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి మెల్లిమెల్లిగా మానుతూ శుద్ధ శాకాహారంలోకి రావాలి. శుద్ధ శాకాహారం అంటే ఏంటి? వెల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ గా ఉల్లిపాయ కానీ లేకుండా తినాలి. ఉల్లిపాయ తినచ్చు పర్వాలేదు, కానీ ఎల్లుల్లిపాయ అనేది తినకూడదు. ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ ఉల్లిపాయ ఎందుకు తినచ్చు, ఎల్లుల్లిపాయ ఎందుకు తినకూడదు అనే క్వశ్చన్ మార్క్ కనుక మీకు రేజ్ అయితే ఈ వీడియోని ఖచ్చితంగా అందరూ చూడండి. ఎందుకంటే నేను చెప్పడం జరుగుతుంది. పత్రి సార్ ఒకసారి హిమాలయాలో ధ్యానంలో కూర్చుంటే ఆయనకి విజన్లో ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ కనిపించాయంట. ఉల్లిపాయ ఏమో పచ్చ రంగులో, ఎల్లుల్లిపాయ ఏమో నలుపు రంగులోని కనిపించింది. మరి పచ్చ రంగు అంటే మంచి కదా, అలాగే నలుపు రంగు అనేది ఏంటి, అదొక దుష్ట శక్తి లాంటిది కదా. ఇదేంటి ఎల్లుల్లిపాయ ఎందుకు ఇలా కనిపిస్తుందని మళ్ళీ ఆయన ధ్యానం చేసుకుంటే ఆయనకి తెలిసింది ఏంటంటే వెల్లుల్లిపాయని మాంత్రికులు వాడ వాడడం జరిగింది. ఓకే, మాంత్రికులు వాడతారు కదా వెల్లుల్లిపాయ అనేది. మరి అప్పుడు ఎల్లుల్లిపాయ వాడుతున్నప్పుడు అది మన ఆహారంలోకి మనం తీసుకుంటే కనుక వాళ్ళు వాళ్ళు మంత్రించి వాళ్ళ మంత్రతంత్రాలతో మనం కాంటాక్ట్ అవ్వడానికి వాళ్ళకి ఈజీ అవుతుంది ఎల్లుల్లిపాయ కనుక మనం తింటే. అదే మనం ఎల్లుల్లిపాయ తినకుండా ఉంటే కనుక అప్పుడు ఏమవుతుంది, ప్రశాంతంగా మనం ఎవరికి కాంటాక్ట్ అవ్వం, ఏ మాయకి మనం లోబడిపోము, అన్నిటికీ ప్రశాంతంగా లైఫ్ అనేది లీడ్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. మరి ఇంత బాగా జరుగుతుంది, ఇంత బాగా చేస్తున్నప్పుడు మనకి గైడెడ్ మెడిటేషన్తో పనేముంది, అంటే సీనియర్స్కి పనేముందని నా ఉద్దేశం. గైడెడ్ ఇప్పుడు ఫ్రెషర్గా వచ్చిన వాళ్ళకి కొంచెం కావాలి. ఎలాగంటే ఇది గైడెడ్ మెడిటేషన్ అనేది స్కూల్ లెవెలు, శ్వాస మీద ధ్యాస అనే మెడిటేషన్ అనేది పీజీ లెవెల్. మనం పీజీ లెవెల్లో ఉన్నప్పుడు ఇంకా మనకి స్కూల్ స్కూల్లో చెప్పే పాఠాలు అనవసరం, అవునా కదా? ఇప్పుడు స్కూల్లో పాఠాలు ఉపయోగపడతాయి, కానీ అన్ని చోట్ల కాదు కదా. కొన్ని కొన్ని చోట్లే స్కూల్లో పాఠాలు ఉపయోగపడతాయి. అలాగే కొన్ని కొన్ని చోట్ల మాత్రమే మనకి గైడెడ్ మెడిటేషన్ వాడాలి. ఇచ్చారు కదా గైడెడ్ మెడిటేషను, చెప్పారు కదా మీ మాస్టర్లే చెప్పి గైడెన్స్ ఇచ్చారు కదా అన్న క్వశ్చన్ కనుక మీకు ఏదైతే అది ఓన్లీ కేవలం మిమ్మల్ని సరైన దారిలోకి లాగడానికి మాత్రమే మాకు గైడ్ మనకి గైడెడ్ మెడిటేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అంతేగాని అస్తమానం మనం గైడెడ్ మెడిటేషన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది నాకున్న ఆత్మజ్ఞానం అన్నమాట. నాకున్న ఆత్మజ్ఞానంలోంచి నేను మీకు మీకు పంచడం జరుగుతుంది. మరి నేను చెప్పిన దాంట్లో ఏమైనా పాయింట్స్ మిస్ అయినాయి అనుకుంటే కనుక దయచేసి నాకు నన్ను కొంచెం క్షమించండి. ఎందుకంటే నేను ఎక్కడ ఏ పుస్తకాల్లోని చదవను, పుస్తకాలు చదివేంత టైం నాకు లేదు. ఎందుకంటే నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, సాఫ్ట్వేర్ ఎంప్లాయీని కాబట్టి నాకు బుక్స్ తీసి చదివేంత ఓపిక టైము ఉండదు. కాబట్టి నేను ఏదైనా సరే నా ఆత్మ జ్ఞానాన్ని పంచుతాను. కాబట్టి మరి నేను చెప్పిన పాయింట్స్లో ఏమైనా మిస్టేక్స్ అనిపించుంటే కామెంట్స్ రూపంలో పెడితే కనుక నేను దాన్ని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకుంటాను మాస్టర్స్. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన ఈ Nature Meditation Channel వారికి ధన్యవాదాలు. మరి నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.